Hi friends, welcome to my channel. నేను మీ రాజు. వీడియో చూస్తున్న ప్రేక్షకులకు ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమైన విషయము చూపించాలనుకుంటున్నాను. తన తల్లి చివరి దశలో, అంటే జీవితము చివరి దశలో ఉన్నప్పుడు తన దైవమైన శ్రీకృష్ణుణ్ణి చూడాలని కోరినప్పుడు ఆ కోరికను తీర్చిన ఒక శక్తివంతమైన కొడుకు ఆదిశంకరాచార్యులు, జగద్గురువైన ఆదిశంకరాచార్యులు గురించి ఈరోజు మీకు వీడియో చేస్తున్నాను. తల్లి కోరిక మేరకు సాక్షాత్తు శ్రీకృష్ణుణ్ణే తన తల్లి చివరి దశలో ఉన్నప్పుడు ఈ భూమి మీదికి తీసుకొని వచ్చిన జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు గురించి ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చుట్టూ ఎంతో ఆహ్లాదకరంగా ప్రకృతి అందాలను తనలో నింపుకున్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఒక అందమైన రాష్ట్రము కేరళలోని కాలడి అనే అగ్రహారము ఉంది. ఆ అగ్రహారంలో ఆర్యాంబ శివగురువు దంపతులకు మన జగద్గురువు అయిన ఆదిశంకరాచార్యులు జన్మించారు. కీర్తిశేషులైన తన తండ్రి శివగురువు కోరిక మేరకు తన తల్లి ఆర్యాంబ తనకు 5 సంవత్సరాల వయసు వచ్చిన సమయంలో యజ్ఞోపవీతము అలాగే వేదాధ్యయనము చేయించింది. ఒకరోజు మన జగద్గురు ఆదిశంకరాచార్యులు నదిలో స్నానం చేస్తుండగా తన కుడి కాలును మొసలు పట్టుకుంది. అప్పుడు ఆ విషయం చూసి తన తల్లి ఆర్యాంబ కంగారు పడింది. ఆదిశంకరాచార్యులు మండన మిశ్రుని మందిరంలో జరిగిన అద్వైత వాదనలో మండన మిశ్రుని ఓడించి తన అద్వైత జ్ఞానాన్ని మండన మిశ్రునికి బోధించి తన కన్ను తెరిపించి అద్వైత సిద్ధాంతం వైపు తనను మార్చాడు మన జగద్గురువు ఆదిశంకరాచార్యులు. 7 సంవత్సరాల వయసు కూడా పూర్తి కాకముందుకే మన ఆదిశంకరాచార్యులు అన్ని గురుకుల విద్యలను పూర్తిగా అభ్యసించి ఎంతో ప్రతిభను చూపిస్తూ 7 సంవత్సరాల వయసులో తన మాతృమూర్తి దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఆదిశంకరాచార్యులు అత్యంత దయామైన మనసు కలిగి ఉన్నవాడు. ఒకరోజు ఒక పేదరాలి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ పేదరాలి దీనస్థితిని చూసి లక్ష్మీదేవిని స్తోత్రం చేసి ఆ పేదరాలి దరిద్రాన్ని పూర్తిగా దూరం చేసిన దయామయుడు. అంతటి దయ కరుణ కలిగినటువంటి వాడు మన ఆదిశంకరాచార్యులు.
ఆదిశంకరాచార్యులు జన్మించిన సమయంలో తన తండ్రి శివభక్తుడు చనిపోయాడు. అలాగే తను జన్మించిన సమయంలో తన జాతకంను చూసి తనకు తక్కువ ఆయుష్, కేవలం 32 సంవత్సరాల వయసు మాత్రమే ఉంటుంది అన్న విషయాన్ని తను పండితుల ద్వారా తెలుసుకుంది తన తల్లి ఆర్యాంబ. అలాగే తనకు 8 సంవత్సరాలు కూడా పూర్తిగా నిండక ముందే సన్యాస స్వీకారము తీసుకొని భారతదేశం మొత్తము 6 సార్లు కాలినడకన నడిచి అద్వైత సిద్ధాంతాన్ని బోధించి ధన్యుడయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చితే మన Sanathan ఛానల్ subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.